స్వాగతం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం రాజకీయాలు భారీగా వేడెక్కాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ మాదినేని ఉమామహేశ్వర నాయుడు ఆ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారా పార్టీ జెండా కూడా ముట్టుకొని వ్యక్తికి టీడీపీ టికెట్ ఇచ్చి తనను అవమానపరిచారని తన అనుచరులు కార్యకర్తలు తీవ్ర ఆవేదనకు గురయ్యామని మాదినేని ఉమామహేశ్వర నాయుడు అన్నారు శుక్రవారం సాయంత్రం వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైలా నరసింహయ్య రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎంపీ తల్లారి రంగయ్య తదితరులు మాదినేని ఉమామహేశ్వర నాయుడు ఇంటికి వెళ్ళి వైసీపీలోకి ఆహ్వానించారు తనకు జరిగిన అన్యాయాన్ని అధికార పార్టీ గుర్తించిందని తన సేవలు ఆ పార్టీకి కావాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్వారా తనకు సమాచారం అందించారని తన అనుచరులు కార్యకర్తలతో చర్చించి నిర్ణయాన్ని వెలుబుచ్చుతానని మీడియాకు తెలిపారు పార్టీ లైన్ ఏదైతే ఉంటుందో అది నేను పాటిస్తాను మా అధిష్టానం ఆహ్వానాన్ని అందుకొని ఆయన సానుకూలంగా స్పందిస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను రెండో మాట ఏంటంటే ఈ ప్రాంతం అభివృద్ధికి ప్రజల మేలు కోసము ఎవరితో ఏ శక్తులతో అయినా సరే ఏ వ్యక్తులతో అయినా సరే కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా గెలుపు లక్ష్యం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఐదు సంవత్సరాల పాటు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఉమామహేశ్వర నాయుడు గారిని పార్టీలోకి ఆహ్వానించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడానికి అధిష్టానం ఆదేశాల ప్రకారం రావడము కూడా ఆయనను కలవడము పార్టీలకు ఆహ్వానించడం జరిగింది తమ కార్యకర్తలతో భేటీ అయ్యి తదుపరి నిర్ణయాన్ని ప్రకటిస్తాము ఆలోచన చేసుకుని మా నిర్ణయం తెలుపుతామని ఆయన తెలుపు కళ్యాణ్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సురేంద్రబాబు అనౌస్ చేసిన తర్వాత ఇక్కడ పరిణామాలు ఇక్కడ పరిస్థితులు మేము యాజ్ అబ్జర్వర్గా ఇక్కడున్న ఎన్ని మా పార్టీ అధిష్టం నివేదించడం జరిగింది వాళ్ళ సూచన మేరకు మా అధినాయకుడు జగన్ గారు ఆదేశాల మేరకు మా మిత్రులు సోదరులు ప్రకాష్ రెడ్డి గారితో చెప్పి మీరు వెళ్ళి మా జిల్లా అధ్యక్షులు మా ముగ్గురిని వెళ్ళి ఎంఏ గారికి నిజాయితీ పరుడైన మంచి ఆఫీసర్ గారు ఎంపీ గారు విశిష్టమైన గుర్తింపు తెచ్చుకున్న రంగయ్య గారికి మన ఉమ్మాశిరణి గారి సహాయం తీసుకోమని పార్టీ అధిష్టానం వరకు మాకు ఆదేశించటం దానికి సంబంధించి మేము చాలాసార్లు అప్రోచ్ కావటం ఈరోజు లేదు ఇంకా గడువు దగ్గరికి వస్తుంది కాబట్టి మీరు ఏదో నిర్ణయం తీసుకోవడం మాకు చెప్పాలి ఏదో నిర్ణయం కాకుండా తప్పనిసరిగా మా ఆహ్వానాన్ని మన్నించి మా పార్టీకి వచ్చి అందరికీ ఆమోద్యోగుడైనటువంటి చాలా కామన్ మ్యాన్ అయినటువంటి రంగయ్య గారిని మీ మద్దతు ఇచ్చి పిలిపించవలసిందిగా మీ అవసరం కూడా మా పార్టీకి ఎంతో ఉందని మా యొక్క రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీ తిరుపతి రామచందరణ్ గారు కూడా ఇంతకుముందు కూడా ఫోన్ చేసి ఉమామేశ్వర నాయుడు గారిని ఖచ్చితంగా రమ్మని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది దాని పరిణామమే మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మా నాయకులందరూ కూడా ఉమామేశ్వర నాయుడు గారిని అతని వర్గాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా వాళ్ళ బ్రదర్ కానీ అందరినీ కూడా మా పార్టీకి వెన్నుదన్నగా ఉండి రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో రంగయ్య గారి గెలుపుకి ప్రధాన కారక ముందు నడిపించవలసిందిగా మేము రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది అది మాట్లాడి చెప్తామని చెప్పి తెలుగుదేశం పార్టీలో మా కుటుంబం గత నలభై సంవత్సరాలుగా పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలో చాలా నిజాయితీగా సిన్సియర్గా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆస్తులు పోగొట్టుకొని పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ కోసం పనిచేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు పట్టించారు ఆ ఎలక్షన్లో ఫైట్ చేశాను ఓడిపోయాను ఆ మరుసటి రోజు నుంచి కూడా నేను పార్టీ కార్యక్రమాలు పూచా తప్పకుండా రాష్ట్ర స్థాయిలోనే పదో స్థానంలో ఉండే విధంగా అన్ని కార్యక్రమాలను దిగ్విజయంగా చేయడం జరిగింది ఏ సర్వేలో చూసినా కూడా నా పేరు రావడం జరిగింది కానీ ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ ప్రకటించినప్పుడు ఈ నియోజకవర్గంలోనే కాదు ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలోనే జెండా విలువ తీయలేకపోకున్నటువంటి వ్యక్తి జెండా కూడా పట్టుకోకున్నటువంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టికెట్ ప్రకటించడం జరిగింది కార్యకర్తలు అంతా విశ్వయం చెందినారు మాకు కూడా ఆశ్చర్యానికి గురయ్యాం ఏంటి పరిస్థితిని చూస్తే కేవలం టికెట్ తీసుకున్నటువంటి వ్యక్తి డబ్బులు ఇచ్చి కొనుక్కొని వచ్చిన చెప్పి బహాటంగా ప్రచారం చేస్తా అనేది అందరికీ తెలిసిన అంశం ఈ సందర్భంలో ఒక ఆశయం కోసం ఒక పద్ధతి కోసం పనిచేయాలనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీలో నలభై సంవత్సరాలుగా ఆశయం కోసం పనిచేయడం జరిగింది ప్రజా సమస్యల పైన జరిగింది ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో ఎలా పనిచేయాలి ఏం చేయాలి ప్రజా సమస్యలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో వందల మంది నాతో నడుస్తున్నటువంటి నాయకులు వేల మంది నా అభిమానులందరికీ ఏం చేయాలని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో నేను పనిచేసినటువంటి పార్టీ నాయకులు గుర్తించకపోయినా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి తోపుది ప్రకాష్ రెడ్డి అన్నగారు ఎమ్మెల్యే గారిని పైల నరసింహయ్య గారిని ఎంఆర్సి రెడ్డి రంగయ్య రంగయ్యన్న గారిని ఎంపీ గారిని వీళ్ళందరినీ పంపించి మన పార్టీలో అతని సేవలు ఉపయోగించుకుందాం పార్టీ లేక ఆహ్వానించడం చాలా సంతోషించదగ్గ విషయం ఎందుకంటే పని చేసినటువంటి పార్టీ కాకుండా పోరాటం చేసినటువంటి పార్టీ నాయకుడు నా కష్టాన్ని గుర్తించి ఈరోజు వచ్చి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది ఖచ్చితంగా నాయకులు కార్యకర్తలు అందరితోనూ మాట్లాడి ఒక పాజిటివ్గా మంచి నిర్ణయం తీసుకుందాం అనే ఆలోచనలో ఉన్నాం అందరి నాయకులు కార్యకర్తల అభిప్రాయం ప్రకారం త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పి వాళ్ళు కూడా గౌరవంగా ఇంటికి వచ్చారు అందరూ వాళ్ళందరినీ స్వాగతించి ఎవరైనా ఇంటికి వచ్చిన కాఫీ టీవన్నీ ఎవరు వచ్చినా మనకు మన సంప్రదాయ ప్రకారం రైతు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ మామూలే ఆ ప్రకారం మనం చేశాం వాళ్ళ ఆహ్వానాన్ని మేము మన్ని మన్నించి మా పోరాటాన్ని మా కష్టాన్ని ఆ పార్టీకి ఉపయోగించుకోవాలని ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అభివందనలు తెలియజేస్త ఖచ్చితంగా మా నాయకులు కార్యకర్తలు ఆలోచన చేసి ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకొని తర్వాత తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇది జరిగింది